హలో గైస్, ఈ వీడియోలో నేను చామంతి పూలు గుత్తులు గుత్తులుగా పూయాలి అంటే ఏం చేయాలో టిప్స్ అండ్ అలాగే ట్రిక్స్ చెప్పను. ఎందుకు అనంటే కామన్గా మనం ఏమో చేస్తేనే అవి పూయవు. ఎందుకు అనంటే న్యాచురల్గా పూస్తాయి. చలికాలం రాగానే అవి ఖచ్చితంగా పూస్తాయి. చాలామంది అది చేయాలి ఇది చేయాలి అని చెప్తారు. కొన్ని మొక్కలకైతే అవును, కొన్ని కొన్ని చేస్తేనే అవి మంచి గ్రోత్ అయితే ఉంటుంది. బట్ చామంతులకైతే అట్లాంటివి ఏం అవసరం లేదు. ఎందుకనంటే నార్మల్గా మనం పల్లెటూర్లలో చూస్తాం కదా, ఎన్ని పూలు పూస్తాయో. ఇంటింటికైతే అందరూ భూమిలో పెట్టేసుకుంటారు, పెద్ద వనంలాగా ఉంటుంది. బట్ మనం మాత్రం కుండీలలో పెట్టేసి అదోటి ఇదోటి వేస్తూ ఉంటాము. బట్ మా ఇంట్లో కూడా కొన్ని కొన్ని అట్లా చేస్తారు అని నేనేం పట్టించుకోను. ఎందుకంటే టైం వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా అవి చవి పూస్తాయి. ఇంట్లో చాలా కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో పూసిన వెంటనే నేను మళ్ళీ వీడియో కూడా తీస్తాను ఎంత బాగా పూస్తాయో అని చెప్పేసి. చాలా వెయిట్ చేస్తున్నాం మేమైతే. అన్ని మొక్కలు చాలా స్పెషల్ అన్నమాట మా ఇంట్లో. మాకైతే ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాం ఏ పువ్వు ఎట్లా పూస్తుంది అని చెప్పేసి. ఒక్కొక్క రంగులో ఒక్కొక్క పువ్వు అయితే ఉంటా ఉంటుంది. మందార పూలు అయితే మినిమం 5 ఉన్నాయి ఇంట్లో మాత్రం. అవి పూస్తే మాత్రం భలే అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే చామంతులు కూడా చాలా రకాలు ఉన్నాయని చెప్పాను. ఒక 5-6 అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే గ్రోత్ అయితే బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని ఏంటంటే ఫుల్ మొగ్గలు వేసాయి. 1-2 చెట్లు ఏంటంటే నీడకుండేసరికి మొగ్గలు అనేటివి లేవన్నమాట. సో చూడాలి మరి అవి ఎప్పుడు మొగ్గలు వేస్తాయని చెప్పేసి. మొగ్గలు కొన్ని కొన్ని మొక్కను బట్టి కూడా ఉంటాయి. మనం ఏంటంటే మన ఇంట్లోనే మొగ్గలు వేస్తలేవేమో చాలామంది చెప్తున్నారు కదా అని చెప్పేసి అనుకుంటాము. అట్లా ఏం ఉండదు, మొక్కను బట్టి కూడా చెట్టు గ్రోత్ ఉంటుంది. ఈ మొక్కను చూసారా ఎంత బాగుందో, దీన్ని నేమ్ నాకు తెలీదు, బట్ లుక్ వైజ్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. చాలా స్పెషల్ మాకు కూడా. ఎందుకు అని అంటే అన్ని పూలు ఇంట్లో పూసినప్పుడు భలే అనిపిస్తుంది. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క పువ్వు పూస్తుంది, కామన్. చామంతులు ఏంటంటే పెద్ద స్పెషల్ ఏం కాదు, కానీ మనం స్పెషల్గా చూస్తాం. ఎందుకనంటే చలికాలంలోనే పూస్తాయి, మిగతా పూలన్నీ నాన్ స్టాప్ పూస్తాయి కాబట్టి చాలామంది చామంతుల కోసం టిప్స్ అడుగుతారు. అందుకే సో నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీ ఇంట్లో పూయకపోతే కింద కోకాపేట్ అండ్ అలాగే మనం ఇంట్లో చాయ్ తాగిన చాయ్ పత్తా, నెక్స్ట్ ఎగ్ పుచ్చలు అట్లా ఇట్లా తుంచినట్టుగా చేసి అందులో వేయండి, మంచి గ్రోత్ అయితే ఉంటుంది. సో ఇదేంటంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది ఈ వీడియో మాత్రం. ఈ మొక్కను చూసారా ఎంత బాగుందో, సింపుల్ ఎంత క్యూట్గా ఉన్నాయో కదా పూలు అయితే, చూస్తేనే భలే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే స్మెల్ ఏం రాదు, బట్ లుక్ వైజ్ చాలా బాగుంటుంది. యాష్ కలర్లో కూడా పూలు ఉంటాయని చెప్పేసి నేను ఫస్ట్ టైం చూసాను అన్నమాట. మంచిగానే అయితే ఉన్నాయి. నెక్స్ట్ మందార కామన్, అందరి ఇళ్ళల్లో ఉంటుంది, డైలీ పూస్తాయి 4-5 ఖచ్చితంగా మా ఇంట్లోనైతే.
చాలామంది మొగ్గలు తెంచుకొని వెళ్తారు. కొంచెం గుడ్డు టైప్ వస్తుంది అక్కడక్కడ. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అంతే అట్లనే ఉందన్నమాట. మేము ఏంటంటే ఉల్లిగడ్డ వాటరు నెక్స్ట్ అవన్నీ కలిపి ఇట్లా పోస్తాము. నెక్స్ట్ ఎల్లిగడ్డ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని కూడా మనం చెట్లకి వేసినా కూడా హెల్దీ అన్నమాట. చూసారు కదా, చిన్న చెట్టు చిన్న తొట్టిలో ఉంది, కానీ ఎంత మంచిగా గ్రోత్ ఉంది, ఎన్ని మొగ్గలు వేసిందో అబ్జర్వ్ చేశారా. కింద కొన్ని మొక్కలు ఉన్నాయి, మీద కొన్ని మొక్కలు ఉన్నాయి. కింద ఉన్న చామంతి చెట్లను మీదికి పెట్టేశాము, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, ఎండబడాలి అని చెప్పేసి. నేను వీడియో తీస్తున్న టైంలో మందార పువ్వు కింద పడ్డదన్నమాట. ఘోరం అనిపించింది, నేనే పడేసినేమో అనే ఫీల్ వచ్చింది. చేయి తాకి ఇరిగిపోయిందన్నమాట. చెంప పువ్వు అయితే పూసింది. ఎన్ని డేస్ నుంచి నేను వెయిట్ చేస్తున్నాను, కోతులు విరగొట్టాయని చెప్పాను కదా, ఫైనల్లీ పాపం బచాయించింది. కానీ పెద్దగా అయితే లేదు, చిన్నగానే ఉంది ఇంకా మొక్క. చూడాలి మళ్ళీ ఎప్పుడు ఎంత గ్రోత్ అవుతుంది అని చెప్పేసి. బాగానే ఉంది చూడ్డానికి, బట్ గుబురుగా పూస్తుంది. చెంపలో చాలా రకాల పూలు ఉంటాయి. స్మెల్ ఏమంత రాదు, కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. సో మనం ఏంటంటే మనం అగ్గి పెడతాం కదా, అగ్గి పెట్టినప్పుడు కింద బూడిద అనేది ఉంటుంది. సో మేము కత్తిరించాము మొక్కలను, వాటన్నిటిని బిల్డింగ్ పైన మంట పెట్టేసాము. ఆ బూడిదని పడేయకుండా మొక్కలకి వేస్తే హెల్దీ అన్నమాట. సో చాలామందికి తెలియక పడేస్తూ ఉంటారు, బట్ ఏంటంటే వాటన్నిటిని మనం మందులాగా మొక్కలకి ఎరువులాగా వేయొచ్చు, మంచి హెల్దీగానైతే ఉంటాయి. సో ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.